హాయ్ అండి, ఫ్రైడే వస్తే మనకి పండుగనండి. ఎందుకంటే ఈ సౌదీ అరేబియాలో కానీ గల్ఫ్ కంట్రీస్ లో కానీ ఫ్రైడే అయితే డ్యూటీ హాలిడే ఉంటుందండి. మరి ఈ ఫ్రైడే అయితే మేము సౌదీ అరేబియాలో ఉన్నటువంటి సిటీ ఫ్లవర్ షాపింగ్ మాల్ కి అయితే వచ్చామండి. మాల్ లోకి వెళ్తున్న స్టార్టింగ్ లోనే మనకి ఆఫర్స్ అన్ని పెట్టారండి. ఎటువంటి ఆఫర్లు ఉన్నాయనేది పోస్టర్ లో చూసుకోవచ్చండి. ఈ సిటీ ఫ్లవర్ షాప్ అయితే రీసెంట్ గా రీమోడలింగ్ అయితే చేశారండి. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ లోనే ఖర్జూరం అయితే మనకి పెట్టారు. మనకి గల్ఫ్ కంట్రీస్ లో ఖర్జూరం అంటే చాలా చవకగా వస్తుంది అనుకుంటారండి. అటువంటిది ఏం లేదండి. రేట్ అయితే మంచి తెలివిగా పెడతారండి. 14 పెద్ద అక్షరాలు ఉన్నాయి, పక్కన 95 చిన్న అక్షరాలు ఉన్నాయి. అంటే ఇంచుమించుగా 15 రియల్స్ అని అర్థం అండి. కేజీ ఖర్జూరం 15 రియల్స్ అంటే ఇండియా మనీ ప్రకారం 340 రూపీస్ అయితే పడుతుందండి. పక్కనే ఇంకో మోడల్ ఖర్జూరం చూస్తే 19.95 ఉంది, అంటే 20 రియల్స్ ఇంచుమించండి. అంటే ఇండియన్ మనీ ప్రకారం 450 రూపీస్ అయితే అవుతుందండి. అదే విధంగా ఇంకో రకం ఖర్జూరం చూస్తే 10 రియల్స్ పెట్టారండి. అంటే చీపెస్ట్ అనమాట. 10 రియల్స్ అంటే 230 రూపీస్ అయితే పడుతుందండి ఇండియా మనీ. వరకు చూసిన ఖర్జూరం కన్నా బెస్ట్ క్వాలిటీ ఖర్జూరం అయితే పెట్టారండి. ఇదైతే బాక్స్ లో స్పెషల్ గా PVC box లో ప్యాక్ చేశారు. దీని రేట్ అయితే ఏకంగా 30 రియల్స్ అండి. అంటే ఇండియా మనీ ప్రకారం 700 రూపీస్ వరకు పడుతుందండి. ఇంకా రకరకాల ఖర్జూరాలు అయితే ఉన్నాయండి. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.